హాయ్, హలో, నమస్తే, welcome to Sweet Mom Recipes and Vlogs. ఈరోజు చూపించే recipe Suhana Sheer Khurma sweet recipe అండి. ఇది స్వీట్ అనమాట. షీర్ కుర్మా అని మనకి రంజాన్ స్పెషల్, ఈద్ స్పెషల్ షీర్ కుర్మా అని చేసుకుంటాం కదండి. ఇది మిక్స్డ్ పౌడర్ అనమాట, ఇన్స్టెంట్ మిక్స్ పౌడర్ అనమాట. సుహానా షీర్ కుర్మా మిక్స్ పౌడర్ అండి. ఇది మనము తెచ్చుకుని ఫిఫ్టీన్ మినిట్స్లో అయితే మనం చేసుకోవచ్చు అనమాట, ఎంతో సింపుల్గా. కానీ టేస్ట్ అయితే చాలా బాగుందండి. నేను ఫస్ట్ టైం చేశాను అనమాట. చేసినప్పుడు చాలా బాగుందండి స్వీటు. ఎలా ఉంటుంది, ఏంటి, ఎలా చేయాలనేది ఈ వీడియోలో అయితే చూపిస్తాను రండి. మనకి బయట మార్కెట్ నుంచి ఇది పౌడర్ అయితే తెచ్చుకుంటామండి. ఇదిగోండి పౌడర్ అయితే ఇది వన్ ఫిఫ్టీ గ్రామ్స్ ఉందనమాట. షీర్ కుర్మా మిక్స్ పౌడర్ అని సుహానా. ఈ బాక్స్ అయితే ఇలా ఉంటుందండి. ఇది మనకి ఎలా చేయాలనేది వెనకాల రాసి ఉంటుంది అనమాట. స్టవ్ వెలిగించి ప్యాన్ అయితే పెట్టుకోవాలండి. ప్యాన్లో మనకి సరిపడా నెయ్యి వేసుకోవాలన్నమాట. నేనైతే రెండు మూడు స్పూన్లు వేసానండి నెయ్యి. నెయ్యి వేసి మనము ఈ సుహానా ప్యాకెట్లో ఉన్న పౌడరు ఉంది కదండి, షీర్ కుర్మా మిక్స్ పౌడరు, ఇది వేసేసి మనము లైట్ బ్రౌన్ కలర్ వచ్చేటట్టు వేయించుకోవాలన్నమాట. ఇది వేసి మనం ఇందులో షుగర్ కూడా ఇందులోనే ఉంటుందండి. ఈ ప్యాకెట్లోనే మిక్స్ అయిపోయి ఉంటుంది అనమాట. ఇది మనము షుగర్ ఉన్నా సరే మనం లైట్ బ్రౌన్ కలర్ వచ్చేటట్టు ఈ నేతిలో వేయించుకోవాలన్నమాట. ఇలా వేయించుకుంటుంటే ఇందులో కూడా అన్ని డ్రై ఫ్రూట్స్ ఉన్నాయండి. డ్రై ఫ్రూట్స్, ఖర్జూరము, అన్ని డ్రై ఫ్రూట్స్ ఉన్నాయన్నమాట. ఇది మనం లైట్ బ్రౌన్ కలర్ వచ్చేటట్టు వేయించుకోవాలండి. వేయించుకున్నాక మనము సన్నగా సేమియా అవుతే సన్న సేమియా ఉందండి. లోపల షుగర్ కూడా ఇందులోనే మిక్స్ అయిపోయి ఉందనమాట. ఇలా మనకి ఇలా వేయించుకోవాలన్నమాట. ఇక్కడ చూపిస్తున్నాను చూడండి. ఇక్కడ దోరగా వేయించుకోవాలి, లైట్ బ్రౌన్ కలర్ వచ్చేటట్టు మనము వేయించుకుంటూ వేయించుకోవాలన్నమాట. ఇదిగోండి నేను ఇక్కడ లైట్ బ్రౌన్ కలర్ వచ్చేటట్టు వేయించుకున్నానండి. మనం వేయించుకుని మనకు ఒక లీటర్ పాలు వేసుకోమని ఆ ప్యాకెట్లో ఉందండి. ఇక్కడ చూపిస్తున్నాను కదా చూడండి, ఇక్కడ వేయించుకున్నాను. ఇలా వేయించుకున్నాక మనం ఒక లీటర్ పాలు అయితే ఇందులో వేసుకోవాలండి. షీర్ కుర్మా మిక్స్ పౌడర్ అయితే బాగా వేగిపోయింది కదండి. వేగాక ఒక లీటర్ పాలు అయితే వేసుకోవాలండి. వేసుకుని బాగా కలుపుకోవాలన్నమాట. ఇది ఎందుకంటే లోపల షుగర్ ఉంది కదండి, అది కొంచెం మనకి అట్టలా అయినట్టు ఉంటుంది అనమాట, అనిపిస్తుంది అనమాట. తర్వాత ఇది మెల్ట్ అయ్యేటట్టు మెల్లగా కరిగించుకుని మనం కలుపుకుంటూ ఉంటే అండి, ఎక్కడ ఉండలు లేకుండా కలుపుకుంటే ఇది బాగా కలిసిపోతుంది అనమాట. కొంచెం ఒక పావు గంట సేపు అట్లా ఉడికించుకోవాలండి. పావు గంట సేపు ఉడికించుకుంటే మనకి సుహానా షీర్ కుర్మా మిక్స్ అయితే రెడీ అయిపోయింది, స్వీట్ రెడీ అయిపోయినట్టే అండి. ఇది నేనైతే పావు గంట సేపు అలాగా ఉడికించుకున్నాను అనమాట. బాగా మరిగేటట్టు ఉడికించుకున్నాను. ఉడికించుకుంటే షీర్ కుర్మా మిక్స్ అయితే రెడీ అయిపోయిందండి. షీర్ కుర్మా స్వీట్ అయితే రెడీ అయిపోయిందండి. నేను ఫస్ట్ టైం చేశాను అనమాట. చాలా బాగుందండి. ఎవరైనా ఒకసారి మనము త్వరగా చేసేసుకోవాలనుకుంటే కనుక ఇట్లా చేసుకోవాలనుకుంటే కనుక ఈ ఈ షీర్ కుర్మా మిక్స్ పౌడర్ అయితే బాగుందని నేను చెప్తానండి. ఒకవేళ ఎక్కువ పాలు వేసుకున్నప్పుడు ఇంకా షుగర్ ఏమైనా కొంచెం తక్కువ అవుతుందండి. అందుకని వేసుకుంటే కొంచెం షుగర్ యాడ్ చేసుకోవచ్చు అనమాట. నేను కొంచెం షుగర్ రెండు మూడు స్పూన్లు షుగర్ అయితే వేసానండి. పిల్లలకి ఇంకా షుగర్ ఎక్కువగా తింటారు కదా, మనం లైట్గా తిన్నా సరే, అందుకనేసి నేను యాడ్ చేశాను అనమాట. అంతేనండి, సుహానా షీర్ కుర్మా అయితే స్వీట్ అయితే రెడీ అయిపోయినట్టండి. ఎవరైనా సరే నా ఫస్ట్ టైం నా వీడియోస్ చూసినట్లయితే మిగతా వీడియోస్ చూడండి. ఎంతో టేస్టీగా సుహానా షీర్ కుర్మా అయితే రెడీ అయిపోయిందండి. ఇది మనము వేడి వేడిగా బౌల్స్లో వేసి పిల్లలకి ఇస్తే అండి చాలా ఇష్టంగా తింటారనమాట. మా మా పిల్లలు కూడా చాలా ఇష్టంగా తిన్నారండి. చాలా బాగా నచ్చిందనమాట. నేను కూడా ఫస్ట్ టైం చేశానండి. చాలా మంచిగా టేస్టీగా అనిపించిందండి. సుహానా షీర్ కుర్మా మిక్స్ పౌడర్ అయితే నాకు బాగుందని అనిపించిందండి. నా రివ్యూ అవుతుంది ఇది అనమాట. నాకు చాలా బాగా అనిపించిందండి. నా వీడియో మీరు ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్లయితే మిగతా వీడియోస్ చూడండి. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ చేయడానికి మీ సపోర్ట్ నాకు ఇలాగే ఉండాలండి. మీరు ఒక లైక్ ఇచ్చి నా వీడియోని మరికొంతమందికి షేర్ చేస్తారని అనుకుంటున్నానండి. నేనైతే వేడిగా మా పిల్లలకి అయితే ఇచ్చి బౌల్స్లో వేసి అయితే ఇచ్చానండి. చాలా బాగా నచ్చిందనమాట. నేను కూడా ఫస్ట్ టైం అయితే టేస్ట్ చేశానండి. ఈ సుహానా షీర్ కుర్మా మిక్స్ పౌడర్ అయితే బాగుందని నేను చెప్తానండి. ఎవరన్నా ఒకవేళ తెచ్చుకోవాలనుకుంటే ఫిఫ్టీన్ మినిట్స్లో చేసేసుకోవచ్చండి. చాలా సింపుల్గా రెడీ అయిపోద్ది అనమాట. Please like, share, comment, subscribe. Thank you for watching.